వీక్షకులకు స్వాగతం, నమస్కారం. పవర్, మనీ, పాయిజన్. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనలో జరిగిన లిక్కర్ స్కామ్, దాని మీద మనం ట్రైలర్ రిలీజ్ చేసాం. ట్రైలర్ సూపర్ సక్సెస్ అయింది. త్వరలో సినిమా కూడా రిలీజ్ కాబోతా ఉంది. ఆ ట్రైలర్ మీద విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Satyamurty గారు. వారిని అడిగి ఆ ట్రైలర్లో ఉన్న అంశాలు, రాబోయే సినిమాలో అంశాలు ఎలా ఉంటాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
నిన్న రిలీజ్ చేసిన ట్రైలర్ మీరు చూసే ఉంటారు. ఆ ట్రైలర్ ఎలా అనిపించింది మీకు? సినిమా కూడా అలా అదే పందాలు సాగే అవకాశం ఉందంటారా?
ట్రైలర్ చూశాను, నేను కూడా చూశాను. చాలా అంటే డైరెక్ట్గా సూటిగా పాయింట్ చెప్పేశారు. మామూలుగా అయితే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగిన ఈ మద్యం కుంభకోణం మీద కనీసం వంద సినిమాలు తీయాలి. వంద సినిమాలు తక్కువ చెప్పాను నేను. ఎందుకు అంటే దాదాపుగా ముప్పై వేల మంది చనిపోయారు. ఇంకొక అరవై వేల కుటుంబాలు ఈ రోజుకి ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. అంటే దాదాపుగా చనిపోయిన ముప్పై వేల మంది కాకుండా దాదాపుగా అరవై వేల మంది అరవై వేల మంది కిడ్నీలు, లివర్లు వీటి సమస్యలతోటి ఈ రోజుకి హాస్పిటల్కి వెళ్తూ ఉన్నారు. డయాలసిస్ సెంటర్లు కిక్కిరిసిపోతూ ఉన్నాయి. ఒక్కొక్క మనిషి జీవితం, ఒక్కొక్క కుటుంబం వాళ్ళ కథ వింటే కడుపు తరుక్కుపోతుంది. అటువంటి కథలు ఎన్నో ఎన్నెన్నో. ఈ కథల్ని అంటే జగన్మోహన్ రెడ్డి సృష్టించిన డివాస్టేషన్ ఇది. జగన్మోహన్ రెడ్డి మామూలుగా రాష్ట్రాన్ని విధ్వంసం చేశాడు విధ్వంసం చేశాడు అని చాలాసార్లు మనం చెప్పుకున్నాం. రాష్ట్రాన్ని విధ్వంసం చేయటానికి చాలా కుటుంబాలని విధ్వంసం చేశాడు. రాష్ట్రాన్ని విధ్వంసం చేయటం అంటే రాష్ట్రాన్ని ఏదో అభివృద్ధి చేయకుండా అడ్డుకోవటం అటువంటివి కాదు, మనిషి జీవితాన్ని ఛిద్రం చేశాడు. అది జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో జరిగిన ఘాతుకం. ఇప్పుడు ఏ మనిషి అయినా సరే తను అభివృద్ధి సాధించాలి అనుకుంటాడు. అభివృద్ధి సాధించటం అంటే చిన్నప్పుడు తల్లిదండ్రి మీద ఆధారపడే పిల్లలు కొంచెం పెరిగి పెద్ద అయిన తర్వాత తమ సొంత కాళ్ళ మీద నిలబడాలి అనుకుంటారు. ఉద్యోగం సంపాదించుకుంటారు. తనకి తాను ఒక జీవితాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. తన జీవితాన్ని ముందరికి తీసుకెళ్ళటానికి ఉద్యోగం చేసుకుంటాడు, వ్యాపారం చేసుకుంటాడు, అట్లా ముందరికి వెళ్తూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో అప్పటికి పది సంవత్సరాల వయసున్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు ఈ మద్యానికి బానిసలు కావటంతో, మామూలు మద్యానికి బానిస కావటం వేరు, ఈ ప్రమాదకరమైన మద్యానికి బానిస కావటం వేరు.
అంటే కరెక్ట్గా ఐదు సంవత్సరాల్లో ఏ పిల్లకైనా ఏ పిల్లవాడికైనా అడాలసెంట్ ఏజ్లోనే తండ్రి అవసరం ఉంటుంది. కౌమార దశలో తండ్రి అవసరం ఉంటుంది. అటువంటి కౌమార దశలో తండ్రి ఇటువంటి స్పూరియస్ లిక్కరు తాగి లివర్ పోయో, కిడ్నీ పోయో, ప్రాణం పోయో ఉన్న పరిస్థితులు ఉంటే అంటే రెండు తరాలు నాశనమైనట్టు లెక్క. ఇది జరిగింది. ఇటువంటివి ఎన్ని సినిమాలు తీయాలో మీరు ఆలోచించండి.
అవును, వాస్తవం.
అంత దారుణమైన పరిస్థితుల్ని జగన్మోహన్ రెడ్డి సృష్టించాడు. ఎందుకోసం? కేవలం డబ్బుల కోసం. కేవలం డబ్బుల కోసం. నువ్వు నీటిపారుదల ప్రాజెక్టు కడతానని చెప్పి అందులో కమిషన్లు తీసుకోవటం ఒక అవినీతి. లేదు ఏదైనా గవర్నమెంట్ స్కీములో డబ్బులు కొట్టేయటం ఒక రకమైన అవినీతి. ఒకటి రాష్ట్ర మౌలిక సదుపాయాలను అన్యాయం చేయటం, రెండోది మనిషి జీవితానికి కావాల్సింది అందించకపోవటం. ఈ మద్యం కుంభకోణం ఆ రెండూ కాదు. మూడోది ఏంటి అంటే మనిషి అవసరాలని గుర్తించి ఆ అవసరాలని వారి బలహీనతని వ్యాపారంగా మార్చి ఆ వ్యాపారం ద్వారా డబ్బులు సంపాదిస్తూ వాళ్ళ జీవితాలని నాశనం చేయటం. ఇరవై రూపాయలు తయారీ ఖరీదు ఉండే మద్యాన్ని ఎవరైనా రెండు వందల డెబ్బై రూపాయలకి రెండు మూడు వందల ఇరవై రూపాయలకి అమ్ముతారా? ఎంత హృదయం లేని కర్కశ హృదయాలైతే తప్ప ఆ పని చేయగలుగుతారా? అది చేయటమే కాకుండా మామూలుగా ఏదైనా సరే ఒక మద్యం తయారు చేసినప్పుడు, తయారు చేసిన తర్వాత కొంతకాలం రెస్టింగ్ పీరియడ్, కూలింగ్ పీరియడ్ ఉంటుంది. ఆ కూలింగ్ పీరియడ్ని ఉంచిన తర్వాత స్టాక్ రిలీజ్ చేయాలి. కానీ ఎంత కకృతి అంటే పొద్దున సాయంత్రం తయారు, మధ్యాహ్నం తయారు చేయటం, సాయంత్రం బాటిలింగ్ చేయటం, రాత్రికి తాగించటం. ఎంత దారుణమైన అంటే ఈ జనం మీద నీవు ఈ జనాలకి సంబంధించిన ఈ మొత్తం వ్యవహారం మొత్తాన్ని నువ్వు ఎంత వ్యాపారంగా చూసావు, ప్రజలని ప్రాణాలని మొత్తం నీ వ్యాపారం కోసం అని చెప్పి పణంగా పెట్టావు. ఇవన్నీ ఆ సినిమాలో ఉండాలి. ఆ సినిమా అంటే అందులో ఫ్యాక్ట్స్ చాలా ఉన్నట్టుగా ఎందుకు అంటే నాకు ఎందుకు అనిపించింది అంటే ట్రైలర్లోనే ఒరిజినల్గా అంటే ఇప్పటికీ ఇంకా ఆసుపత్రుల్లో ఉండి చికిత్స పొందుతున్న వాళ్ళని కూడా చూపించారు. కొంతమంది ఆల్రెడీ చనిపోయిన వాళ్ళ వాళ్ళ కుటుంబాల స్టోరీలు యాడ్ చేసినట్టుగా నాకైతే అనిపించింది. ఆ ట్రైలర్ చూస్తే నాకు అర్థమైంది. ఆ మద్యం తయారీ మద్యం తయారీని సపోర్ట్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో ఒక డాక్యుమెంటరీ రిలీజ్ చేశాడు. ఆ డాక్యుమెంటరీలో ఈ ఎక్స్పర్ట్స్ అంటే మద్యం తయారు చేసే ఈ బ్రూవరీస్ కంపెనీలకి సంబంధించిన ఒక ఎక్స్పర్ట్ తోటి మాట్లాడించారు. తర్వాత బ్రూవరీస్ కార్పొరేషన్ ఎంప్లాయీస్తో మాట్లాడించారు. వాళ్ళందరూ వచ్చి ఈ మద్యం ఈ మద్యానికి సం ఎందుకంటే అప్పటికే ఇప్పటి కేంద్ర సహాయ మంత్రి పెమ పెమ్మసాని చంద్రశేఖరు, అప్పుడు పార్లమెంటు సభ్యుడిగా ఉన్న ఇప్పుడు డిప్యూటీ స్పీకరు రఘురామకృష్ణరాజు, ఇటువంటి వాళ్ళు చాలామంది మద్యాన్ని బయట రాష్ట్రాల్లోని టెస్టింగ్ ల్యాబ్లకు పంపించి టెస్ట్ చేయించారు. టెస్ట్ చేయించి ఆ ఫలితాలను రిలీజ్ చేశారు. ఇది చాలా ప్రమాదకరంగా ఉంది, ప్రమాదకరమైన కెమికల్స్ ఉన్నాయి ఇందులో, తాగద్దు అని చెబుతున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి తన అధికార యంత్రాంగాన్ని ఉపయోగించి ఆ మద్యం తయారీ ప్రాసెస్ని చూపిస్తూ ఈ మద్యం వల్ల ప్రమాదం లేదు అని చెప్పించాడు. అంటే మీరు, నేను ఇది ఎందుకు చెప్పానో మీరు మీరు అర్థం చేసుకోండి. అంటే ఒకవైపు ఇది స్పూరియస్ లిక్కరు, దీన్ని తాగద్దు అని కొంతమంది చెబుతూ ఉంటే తన వ్యాపారం ఎక్కడ తగ్గిపోతుందో అని జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అంటే, మేము ఇందులో ఏం కలపట్లేదు, మేము చాలా స్వచ్ఛంగా తయారు చేస్తున్నాము, మేము చాలా ఈ మందు తాగటం వల్ల ఎటు ఆరోగ్యానికి ఎటువంటి హాని జరగదు అని చెప్పి క్యాంపెయిన్ని మొదలుపెట్టాడు
అవును, చేయించాడు. మా పాలన మీద విషం చిమ్ముతున్నారు, ఒక వర్గం ఒక కులం అలా వ్యాప్తి చేస్తుందని చెప్పి కూడా చెప్పాడు.
అని ఎగ్జాక్ట్లీ పెట్టాడు. అంటే మీరు, నేను ఈ పాయింట్ని మీకు ఎందుకు స్ట్రెస్ చేసి చెప్తున్నాను అంటే, జగన్మోహన్ రెడ్డి తన వ్యాపారం ఎక్కడ తగ్గుతుందో అని, తన లాభం ఎక్కడ రాకుండా పోతుందో అని అతను చేసిన మరో ఘోర అపరాధం ఇది. ఈ రోజున ఎంతమంది, ఇప్పుడు నేను చెప్పిన లెక్కలు ముప్పై వేల మంది చనిపోవటం, అరవై వేల మంది ఆరోగ్యం దెబ్బతింటం అనేది నా కల్పితం కాదు, ఆరోగ్యశ్రీ డేటాలో వచ్చిన ఫలితాలు అవి. ఈ రోజున ఆరోగ్యశ్రీ ఇస్తున్నానన్నాడు. ఆరోగ్యశ్రీలో మీకు ఆ రో రోగాల సంఖ్యని పెంచాను అన్నాడు. ఆరోగ్యశ్రీ రకరకాల మీకు ఆరోగ్యశ్రీ ఇస్తున్నానని మోసం చేశాడు. ఒకవైపేమో మద్యం కరెక్ట్ ఇస్తున్నాను అని మోసం చేశాడు, మరోవైపు ఆరోగ్యశ్రీ ఇస్తున్నానని మోసం చేశాడు, ఇంకొక వైపు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి చిల్లులు పెట్టాడు.
ద్రోహం చేశాడు.
అంటే ఇన్ని రకాల నేరాలు చెయ్యటం అనేది క్షమించరాని నేరం. ఇప్పటికీ ఈ రోజుకి తను సంపాదించిన డబ్బులను ఉపయోగించి కొంతమందిని లోబర్చుకొని కొంత సైన్యాన్ని తయారు చేసుకొని ఈ రోజుకి కూడా, ఈరోజు ఇప్పుడు మనం కూర్చొని ఈ వీడియో మాట్లాడుతుంటే ఈ వీడియో కిందే కొంతమంది కామెంట్లు పెడతారు, ఏంటి మీరంతా మీ మీరంతా బయాస్డ్గా చెప్తున్నారు, మీరంతా ఒకవైపే చెప్తున్నారని. ఒకవైపు చెప్పేట్టయితే నేను ఈ డేటాతో సహితంగా నేను చెప్పలేను కదా.
అవును.
నేను నువ్వు జగన్మోహన్ రెడ్డి డాక్యుమెంటరీ రిలీజ్ చేశాడు అని చెప్పాను, అది అబద్ధం కాదు కదా. రఘురామకృష్ణరాజు ఈ లిక్కర్ని డేటా అనాలిసిస్కి పంపించాడని చెప్పాను, అది తప్పు కాదు కదా. వాటిట్లో తేలిందే ఇవి కదా. అంటే ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి ఇది ఇది కేవలం కుంభకోణం కాదు రామబ్రహ్మం గారు, ఇది ఒక నేరం, క్రైమ్
మానవ మానవాళిని నాశనం చేసే ప్రక్రియ.
ప్రక్రియ. It is not a scam, it is a crime, organised crime చేశాడు. మొత్తం ఎంతమంది మీకు చాలా అందులో ఆ టీజర్లో నేను ఒక ఒక వ్యక్తి మాట్లాడుతున్న చూశాను. అతను ఆ రోజు అప్పటి ఆ షాపుల్లో పనిచేసిన వ్యక్తిగా అతను తన వెర్షన్ని చెప్పాడు. అతని పేరు అది అక్కడ వేయలేదు, మనకు కూడా తెలియదు. కానీ అతను ఆ రోజున షాపుల్లో పనిచేసిన వ్యక్తి ఎట్లా ఉన్నది ఏంటి అనేది అతను చెప్పాడు. అతని మాటలు అంటే మీకు షాపుల్లో పనిచేసిన వాళ్ళు, షాపుల్లో పనిచేసిన వాళ్ళందరూ ఎవరు? చాలా అంతకు ముందర ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారు? ప్రైవేటు వాళ్ళు అమ్మితే కుంభకోణం జరుగుతుందా, ప్రభుత్వమే అమ్మితే కుంభకోణం జరుగుతుందా అని అడుగుతున్నారు కదా.
అవును.
ప్రభుత్వం ఎక్కడ అమ్మింది? ప్రభుత్వం అమ్మటము అంటే ప్రభుత్వ ఉద్యోగులు అమ్మటం.
అవును.
షాపు అంటే దుకాణం ప్లేస్ గవర్నమెంట్ది, అందులో ఉన్న వ్యక్తులు ప్రైవేటు వ్యక్తులు. ఇది బాగా అర్థం చేసుకోవాలి. గవర్నమెంట్ అమ్మితే కుంభకోణమా, ప్రైవేటు వ్యక్తులు అమ్మితే కుంభకోణమా అని అడుగుతూ జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి అతి తెలివితేటలొద్దు, నువ్వు గవర్నమెంటు ఆ ప్లేస్ ఒక్కటే గవర్నమెంట్ది, అందులో పనిచేసే వాళ్ళు ప్రైవేటు వ్యక్తులు. నువ్వు నీ ఆర్గ్యుమెంట్ ఎప్పుడు కరెక్ట్ అవుతుంది అంటే, నువ్వు ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఒక రిటర్న్ ఎగ్జామ్ పెట్టి, ఒక క్వాలిఫికేషన్ పెట్టి, ఆ క్వాలిఫికేషన్లో రిటర్న్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు సెలెక్ట్ అయితే వాళ్ళని తీసుకొచ్చి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉద్యోగులుగా చేర్పించి ఆ ఉద్యోగులతోటి మద్యం అమ్మిస్తే అది గవర్నమెంట్ అమ్మించినట్టు అవుతుంది. అతి తెలివితేటలు వద్దు, అతి తెలివితేటలు వద్దు. నువ్వు ప్రెమిసెస్ ఒక్కటే గవర్నమెంట్ ఇది.
ఇంకా జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నాయకులు చెప్పే అబద్ధాలని, మోసం చేసే ప్రక్రియని నమ్మే జనాలు కూడా ఇంకా ఉన్నారు సార్.
నేను అదే చెప్తున్నా, నేను అదే నేను చెప్తున్న పాయింట్ అదే. ఎట్లా అంటే అతని దగ్గర ఉన్న డబ్బులతోటి కొనుక్కుంటున్నాడు, బ్రెయిన్స్ని కొంటున్నాడు. ఇదివరకు మేధో వలస అని ఉండేది, ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళందరూ ఫారెన్ వెళ్ళిపోతున్నారు అనేది. అట్లా ఇతను he purchased brains.
అంటే కొంతమంది మెదళ్ళని కొనేశాడు, కొంతమందికి మతం ఉపయోగించాడు, కొంతమందికి కులం ఉపయోగించాడు, కొంతమందికి తన దగ్గర ఉన్న అక్రమ సంపాదన ఉపయోగించాడు. ఉపయోగించి ఈ మూడు రకాల వ్యక్తులే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి ఈ ప్రచారం ఏదైతే అంటే జగన్మోహన్ రెడ్డి ఒక అవతార పురుషుడిలాగా, హిందూ ధర్మ ఉద్ధారకుడిలాగా, నువ్వు క్రైస్తవుడివి, నాలుగు గోళ్ల మధ్య నేను బైబిల్ చదువుతానని చెప్పిన వాడివి, నువ్వు హిందూ ఎట్లా అవుతావు?
అవును.
కానీ ప్రొజెక్ట్ చేసుకుంటున్నాడు, నేను హిందూ ధర్మ పరిరక్షకుడిని అని. భూమన కరుణాకర్ రెడ్డి అదే చెప్తాడు, నేను హిందూ హిందూ అంటే మొత్తం వేదాలని కాపాడాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పాడు. మీరు కావాలంటే చూసుకోండి.
అవును, మొన్న చెప్పాడు.
వేదాలను కాపాడాడు జగన్మోహన్ రెడ్డి. వేదాలను ఎందుకు కాపాడాడు? ఎట్లా కాపాడాడు? అసలు వేదాలు జగన్మోహన్ రెడ్డి కాపాడేంత హీన దీన నీచ స్థితిలో ఉన్నాయా వేదాలు?
ఆ వేదాలను తెలియక మాట్లాడాడు.
అంటే ఎంత దారుణమైన ప్రచారం చేస్తున్నారు చూడండి. ఈ రోజున తిరుపతిలో, తిరుమలలో వెంకటేశ్వర స్వామికి సంబంధించిన స్థలాన్ని ముంతాజ్ హోటల్కి ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి.
అవును.
ఆ ముంతాజ్ హోటల్స్ స్థలాన్ని రద్దు చేస్తే దాని మీద వచ్చి నువ్వు టీటీడీ స్థలాన్ని నువ్వు హోటల్కి ఎట్లా ఇస్తావని అడుగుతున్నారు. దాన్ని రద్దు చేశారు అక్కడ.
అవును.
ఆ స్థలం వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర ఉన్న స్థలాన్ని రద్దు చేసి దూరంగా ఉన్న స్థలాన్ని, అది కూడా ముంతాజ్ హోటల్కి కాదు, ఒబెరాయ్ గ్రూప్ వాళ్ళకి ఇస్తే, ఈ రోజునొచ్చి నువ్వు మొత్తం వెంకటేశ్వర స్వామి ఆస్తులన్నీ కూడా నువ్వు తాకట్టు పెడుతున్నావు అని చెప్పి చెప్తాడా భూమన కరుణాకర్ రెడ్డి? అంటే ఈ ఎగ్జాంపుల్స్, ఈ రెండు ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్పాను అంటే, సమాజంలో ఈ తప్పుడు వెర్షన్ని పంపించటం ద్వారా మళ్ళీ రాజకీయంగా బతకటానికి జగన్మోహన్ రెడ్డి శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
అవును.
ఈ మద్యం కుంభకోణం నిజంగా రామబ్రహ్మ గారు ఎంత బాధతోటి నేను చెప్పాల్సిన పరిస్థితి ఏంటి అంటే, మద్యం తాగి చనిపోయిన వాళ్ళు ఎవరు? Middle class, lower middle class, poorer section, అవునా కాదా?
అవును, వాస్తవం.
అంటే మధ్యతరగతి నుంచి కింది స్థాయి వ్యక్తులే ఈ మద్యం తాగి చనిపోయారు. అబోవ్ మిడిల్ క్లాస్ ఎవరు ఈ మద్యం తాగల.
అవును, తాగల.
అంటే జగన్మోహన్ రెడ్డి తన ధనకాంక్షతోటి మోసం చేసింది మధ్యతరగతి కన్నా కింది స్థాయి వ్యక్తులు,
వాళ్ళందరూ అంతకుముందు ఎలక్షన్లో, పంతొమ్మిది ఎలక్షన్లో కూడా తనకు సంబంధించి తనకు ఓట్లు వేసిన వాళ్ళు.
ఓట్లేసిన వాళ్ళు. వాళ్ళందరూ కూడా ఎవరుంటారు? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, వీళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళ చేత ఈ లిక్కర్ తాగిస్తే వాళ్ళు చనిపోతే ఇంత పెద్ద ఎత్తున మళ్ళీ మనం సపోర్ట్ చేస్తున్నాము అంటే జగన్మోహన్ రెడ్డిని ఈ ఇష్యూలో సపోర్ట్ చేస్తున్న వాళ్ళని ఏ పేరుతోటి పిలవాలో మీరే చెప్పండి.
మనుషుల రూపంలో ఉన్న మృగాలు సార్. రెండు వేల నాలుగు తండ్రి రాజశేఖర రెడ్డి సీఎం అయిన తర్వాత అరాచకాలు చేసి, అక్రమాలు చేసి, దోపిడీలు చేసి, సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఎదుర్కొంటా ఆ డబ్బును కాపాడుకోవడం కోసం మళ్ళీ అధికారాన్ని చేపట్టి, అధికారం వచ్చినాక కూడా మం ఆ కార్యక్రమాలు చేసిన తప్పు, మంచి ఇప్పటికైనా మంచి చేద్దామన్న ఉద్దేశం లేకుండా మళ్ళీ డబ్బు సంపాదించడం కోసం విషయాన్ని ప్రజల చేత తాగిచ్చి, మీరు అన్నట్టు ముప్పై వేల మంది ప్రాణాలు తీసుకుని అరవై వేల మందిని ఆసుపత్రి పాలు చేసి అర అరాచకాలు సృష్టించిన జగన్మోహన్ రెడ్డిని ఇవాళకే నమ్ముతున్న ప్రజలకి మీరేం చెప్తారు సార్?
ఇది అంటే మీరు ఈ ఒక్క విషయంలో దయచేసి రాజకీయ పరంగా ఆలోచించమాకండి, దయచేసి కులపరంగా ఆలోచించమాకండి, దయచేసి మతపరంగా ఆలోచించమాకండి. మీరు ఇంతమంది చనిపోయారు, ముప్పై వేల మంది. మీకు ఇంకొక విషయం చెప్పాలి. పేరెంట్ టీచర్ మీటింగ్ పెడితే, ప్రభుత్వ పాఠశాలల్లో పేరెంట్ టీచర్ మీటింగ్ పెడితే సింగిల్ మదర్లు ఎక్కువ మంది వచ్చారు. సింగిల్ మదర్లు ఎందుకు వచ్చారు అంటే ఫాదరు ఈ మద్యం తాగి చనిపోయాడు. ఇటువంటి పరిస్థితులు సమాజంలో ఉన్న, సమాజానికి తెచ్చిన, సమాజాన్ని పీల్చి పిప్పి చేసిన జగన్మోహన్ రెడ్డిని ఇంకా సపోర్ట్ చేయటం, ఇంకా అతని వాదనని ఇప్పటికీ ఇంకా ప్రచారం చేయటం, అది కూడా సమాజ ద్రోహం కిందకే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికొక పదిసార్లు చెప్పాడు, సజ్జల రామకృష్ణారెడ్డితోటి ఒక ఇరవై సార్లు చెప్పించాడు. ఏమని? ఇదంతా కూడా తప్పుడు కేసు అని చెప్పించాడు. ఇప్పుడు అరెస్ట్ అయి జైల్లో ఉన్న వాళ్ళకి ఇన్ని రోజులు అయిపోయింది, నూట ఇరవై నూట ముప్పై రోజులు అయిపోయింది, దాటిపోయింది, నూట నలభై రోజులు అయింది కొంతమందికి. బెయిల్ ఎందుకు రావట్లేదు రామబ్రహ్మం గారు? న్యాయస్థానాలు వాటికి తెలీదా? ప్లస్ ఇంకొకటి, ఈ జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసిన, కార్యదర్శిగా పనిచేసిన ఐఏఎస్ ఆఫీసరు సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు కదా. సుప్రీంకోర్టులో కూడా అతనికి రిలీఫ్ దక్కకపోతే కదా అతన్ని అరెస్ట్ చేసింది. ఇదే జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి, అతను కూడా సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు కదా. సుప్రీంకోర్టు అతనికి కూడా రిలీఫ్ ఇవ్వలేదు కదా, ఆ తర్వాతే కదా అరెస్ట్ చేశారు. అదేవిధంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అనే సిట్టింగ్ ఎంపీ సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడా? సుప్రీంకోర్టు మొత్తం కేసు పూర్వాపరాలు పరిశీలించిందా? పరిశీలించిన తర్వాత కదా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పాత్ర ఇందులో కూడా ఉన్నది అని ఒక నిర్ధారణకు వచ్చి అతన్ని అరెస్ట్ నుంచి మేము ప్రొటెక్ట్ చెయ్యలేము అని సుప్రీంకోర్టు చెప్పింది కదా.
చెప్పినప్పుడు మిథున్ రెడ్డి లాయరు మాకు ఒక వారం రోజులు గడువు ఇవ్వండి అని అడిగితే సుప్రీంకోర్టు దాన్ని కూడా కాదంది కదా. అంటే అర్థం ఏంటి రామబ్రహ్మం గారు, మీరు చెప్పండి
ఆ కేసు అంత బలంగా ఉందని.
కదా. అటువంటి కేసును పట్టుకొని అది ఒక తప్పుడు కేసు అంటాడేంటి జగన్మోహన్ రెడ్డి?
తప్పుడు కేసు అని తను ఫీల్ అయినప్పుడు నాలుగు వేల సిబిఐ కోర్టు వాయిదాలు ఎగ్గొట్టి మేనేజ్ చేసి తిరుగుతున్న జగన్మోహన్ రెడ్డి తప్పుడు కేసును ప్రూవ్ చేసి సుప్రీంకోర్టు నుంచి బెయిల్ తెచ్చుకోవచ్చు కదండి వాళ్ళకి.
అది ఇప్పుడు
కనీసం మీరు పిక్ పాకెటర్స్ని, ఆకురౌడీల్ని సబ్ జైలుకి వెళ్ళి పలకరించిన జగన్మోహన్ రెడ్డి ఈ పన్నెండు మందిని పలకరించడానికి సబ్ జైలుకి ఎందుకు వెళ్ళలేదు?
సబ్ జైలుకి ఎందుకు వెళ్ళలేదు అంటే అక్కడ వాళ్ళందరూ కూడా ఉన్న వాళ్ళందరూ కూడా ఈయన సొంత మనుషులు. వాళ్ళు ఒక్క క్వశ్చన్ అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు. వాళ్ళ మనసుల్లో కూడా ఆ ఒక్క క్వశ్చను తిరుగుతూనే ఉంటుంది. ఆ క్వశ్చన్ ఏంటో తెలుసా? జగన్మోహన్ రెడ్డి, నీకోసం మేము ఇదంతా చేసాము, నువ్వు బయట తిరుగుతున్నావు ఫార్చునర్ కార్లో ఏసీ వేసుకొని, మేము జైల్లో ఉంటున్నామయ్యా, ఇది న్యాయమా అని ఆ పన్నెండు మందిలో ఏ ఒక్కడైనా అడిగితే జగన్మోహన్ రెడ్డి తలెక్కడ పెట్టుకోవాలి? బహుశా అందుకని రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళటానికి కొంచెం జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పడుతున్నట్టున్నాడు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అతను పుట్టుకతోటే బంగారు స్పూన్ తోటి పుట్టినవాడు,
అవును,
అంటే అంత ధనవంతుడు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పుట్టక ముందరే కాంట్రాక్టులు చేసి ఎట్లా చేశాడనేది తర్వాత సంగతి. వాళ్ళ వాళ్ళ నాన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫారిన్లో కూడా కంపెనీలు పెట్టి, ఫారిన్లో కూడా కాంట్రాక్టులు చేసి, ఫారిన్లో కూడా గనులు కొనే స్థాయిలో ఉన్న వ్యక్తి.
సంపాదించాడు.
అతనికి ఎందుకండి కక్కుర్తి? ఇంకా డబ్బులు కావాలా? ఇంకా డబ్బులు, ఆ డబ్బులు ఇట్లా సంపాదించాలా? ఇందులో ఈ కుంభకోణంలో పాత్ర పా అంటే పాత్ర వహించిన వాళ్ళకి ఎవరికి డబ్బులు లేవు చెప్పండి?
అవును,
అందరూ కూడా కోట్లు కోట్లు గడించిన వాళ్లే కదా. ఎందుకు ఇంత కక్కుర్తి? ప్రజల ప్రాణాలని పణంగా పెట్టి డబ్బులు సంపాదించాలన్న కోరిక వచ్చింది అంటే వీళ్లల్లో ఎంత రాక్షస ప్రవృత్తి ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఆ రాక్షస ప్రవృత్తిని ఇప్పుడు సమాజం మొత్తం అర్థం చేసుకున్నది. ఇది స్కామ్ కాదు, క్రైమ్ అనేది అందరికీ అర్థమైంది. అందుకనే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, ఎంత జగన్మోహన్ రెడ్డి తన మనుషులతోటి ఎంత ప్రాపగేట్ చేసినా కానీ ఈ మద్యం కుంభకోణం నుంచి ప్రజల దృష్టిని మరల్చి కూటమి ప్రభుత్వం తప్పు చేస్తున్నది అని ఏ ఒక్కడూ అనట్లేదు.
అనట్లేదు. తన అరెస్ట్ నుంచి కూడా తను తప్పించుకునే సంగతి కూడా అర్థమైపోతుంది.
అర్థమైపోతున్నది. ఇంకా ఫర్దర్గా ఇంకా మళ్ళీ మనం అన్ని విషయాలు మాట్లాడేస్తే జగన్మోహన్ రెడ్డికి ఇంకేం చెప్పడానికి ఉండదు ఇంకా.
ఉండదు.
అందుకని చెప్పి అందరూ కూడా ఆ సినిమాని కళ్ళతో కాదు గుండెతో చూడాలి.
జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ గురించి, అలాగే మనం రిలీజ్ చేసిన ట్రైలర్ గురించి అద్భుతంగా విశ్లేషించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ట్రైలర్ని ఆదరించినట్టే రాబోయే సినిమాను కూడా ప్రేక్షకులు, వీక్షకులందరూ ఆదరించి రాష్ట్ర ప్రజలందరినీ చూసేలా షేర్లు చేసి వైరల్ చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు, నమస్కారం.